ఈసారి మా కిట్టి వైబ్ ఎలా స్టార్ట్ అయిందో చూసేద్దామా? స్టార్టింగ్ విత్ పోలో రింగ్స్. చూసారా, మన చిన్నప్పటి జ్ఞాపకాలు అనమాట. పోలో రింగ్స్, జెల్లీస్, తిమ్మిరి బిళ్ళలని మనం ఇలా ఫింగర్కి తిప్పుకునే వాళ్ళం. గొట్టాలు, జీడికాయలు, గోలీ సోడా, నెక్స్ట్ బఠానీలు, వీటన్నిటితో పాటు ఒక చిన్న లేఖ అనమాట. అందరినీ ఇన్వైట్ చేయడానికి ఒక లెటర్ ఫార్మాట్లో ఇలా ఈ లెటర్ అనమాట. నెక్స్ట్ వీటన్నిటితో పాటు మా ఎంట్రీ ఎలా జరిగిందో ఒక సింపుల్ షార్ట్లో మీతో చూపిస్తున్నాను. మా ఎంట్రీ అయితే ధూమ్ధామ్ అయిందనమాట. ఒక్కొక్కళ్ళకి ఎంట్రీ విత్ చిన్న కుంకుమ, అంటే సాంప్రదాయంగా ఇన్వైట్ చేయడం అనమాట. లేఖ, ఇలా కుంకుమ పెట్టి పిలవడం, ఇట్లాంటివన్నీ కొంచెం సాంప్రదాయబద్ధంగా ఉంటాయి కాబట్టి మా అటైర్స్ కూడా ఇలా సాంప్రదాయబద్ధంగానే శారీస్తో ఈ కిట్టి అనేది ee month జరిగిందనమాట. నెక్స్ట్ బాపు బొమ్మలాగా రెడీ అయిన మేము రబ్బర్ బొమ్మ లాంటి పోజెస్ అనమాట. ఆ పోజెస్తో ఒక చిన్న ఫోటోషూట్ జరిగింది. తర్వాత మనం చిన్నప్పుడు ఆడుకునే గేమ్స్ కూడా చాలా ఆడుకున్నాం అనమాట. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అవేంటో చూడాలి అంటే నెక్స్ట్ షాట్ దాకా వెయిట్ చేయాల్సిందే మరి.